హాయ్, అందరికీ నమస్కారం. మనము ఈరోజు ఉమ్మెత్త ఉపయోగాల గురించి తెలుసుకుందామండి. ఉమ్మెత్తలో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి తెల్లది, ఒకటి నల్లది. నల్లది అంటే పూర్తిగా నల్లగా ఏమీ ఉండదండి. కాకపోతే దాన్ని ఎందుకు నల్ల ఉమ్మెత్త అన్నారనే తెలీదు. పువ్వు ఈ రకంగా పైన తెల్లగా ఉంటుంది, లోపల వచ్చేసి వెనక వైపు పర్పుల్ కలర్ ఉంటుందండి. కాండము కాండము వచ్చేసి ఇలా ఉంటుందండి. కొంచెం అంటే మనకు బ్లాక్గా అనిపిస్తుంది. దీని ఎక్కువగా మత్తు పదార్థాలు, మత్తును కలిగించే పదార్థాలు తయారు చేయడానికి వాడతారండి. దీని కాయలోని గింజల నుండి, ఆకు నుండి కొన్ని ఆయుర్వేద కంపెనీసు మందు తయారు చేస్తున్నాయండి. ఇప్పుడు మనము దగ్గు, జలుబు, బ్రోంకైటిస్, ఆస్మా వంటి అనేక రకాల వాటికి దీని నుండి తయారు చేసిన మందుని మనకు కొన్ని ఆయుర్వేద కంపెనీస్ సిఫార్సు చేస్తున్నాయండి. అందులో బైద్యనాథు, డాబర్ ఈ రెండు, ఇంకా వేరే ఆయుర్వేద కంపెనీలు కూడా ఉన్నాయి. కానీ ఈ బైద్యనాథు, డాబర్ కంపెనీలు దీని నుండి తీసిన మెడిసిన్ని కనకరసవ అనే పేరుతో మనకి మార్కెట్లో రిలీజ్ చేశారండి. దాన్ని ఎక్కువగా దగ్గు, జలుబు, తుమ్ములు, బ్రాంకైటిస్, ఆస్మా అటువంటి వాటికి ఎక్కువగా వినియోగిస్తున్నారండి. డాక్టర్స్ కూడా, ఆయుర్వేద డాక్టర్స్ కూడా వాటిని సిఫార్సు చేస్తున్నారండి. తర్వాత దీని నుండి, ఈ కాయల నుండి, కాండం నుండి, కాయలోని విత్ విత్ విత్తనాల నుండి తీసిన ఒక రకమైన మందుని మన యొక్క కేంద్ర నాడీ మండల వ్యవస్థని ఉత్తేజపరచడానికి డాక్టర్సు వినియోగిస్తున్నారు. అలాగే మన కనుగుడ్డు యొక్క వీక్నెస్ని తగ్గించడానికి కూడా దాన్ని డాక్టర్సు ఈ దీంతో తయారు చేసిన మెడిసిన్ని యూస్ చేస్తున్నారండి. కాకపోతే మనం ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తూ ఉంటాయి, ఇదేదో పిచ్చి మొక్క అనుకుంటాము. కానండి, దీని విషపూరితమైనదే కాదు అనడం లేదు. కాకపోతే వినియోగించే విధంగా వినియోగిస్తే విషపూరితమైనవి కూడా ఒక్కొక్కసారి మెడిసిన్గానే పనిచేస్తుందండి. కాకపోతే కొన్ని ఆయుర్వేద కంపెనీస్ దీని నుండి ఇప్పుడు రీసెర్చ్ చేసి కొన్ని రకాల మెడిసిన్స్ తయారు చేస్తున్నారండి. కాకపోతే కాళ్ళు నొప్పులు ఉన్నప్పుడు అండి, వాపులు ఉంటాయి కదా, అటువంటి వాటికి కూడా ఈ యొక్క ఆకులకి ఆముదము కానీ నువ్వుల నూనె కానీ రాసేసి ఆ మన నొప్పుల మీద పెట్టచ్చండి. కాకపోతే ఇది పిల్లలకి కొంచెం దూరంగా ఉంచితే మంచిదండి. ఇది విషపూరితము అని అంటారు కానండి, ముళ్ళును ముళ్ళునే ముళ్ళుతోనే తీయాలి అన్నట్టుగా విషాన్ని విషంతోనే తీయాలి అని తేలుకాటికి, పాము కాటికి సంబంధించిన వాటికి కూడా దీని నుంచి తీసిన మెడిసిన్ వాడతారండి. ఇది ఎక్కువగా వైద్యుల పర్యవేక్షణలో వాడితే మంచిదండి.
చూశారు కదండి, ఇదేదో పిచ్చి మొక్క అనుకుంటాము, కాకపోతే సైన్స్ పరంగా చూస్తే మాత్రం చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్క అండి. దీన్ని ఇప్పుడు కొన్ని ప్రదేశాలలో తోటల్లా కూడా పెంచుకుంటున్నారండి. ఈ వైద్యానికి అవసరమైన మెడిసిన్ తయారు చేయాలి అంటే మరి కావాలి కదండి. అందుకని మనమేమో పిచ్చి మొక్క అనుకుంటామండి, కానీ కాదండి. దీనిలో చాలా చక్కటి గుణాలు ఉన్నాయి. మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంటుందండి, దాని గురించి తెలుసుకోకపోతే. ఓకే అండి, చూసారండి, కాయలు ఇలాగా ఉంటాయండి. దీన్ని దీపావళి పండగప్పుడు అండి, ఇంత క్రితము మా చిన్నతనంలో రెండు భాగాలుగా కోసి ఎండబెట్టి చక్కగా ప్రమిదల్లా పెట్టేవారండి. దీపావళి పండగ రోజున ఇందులో నూనె వేసి ఒత్తులు వేసి వెలిగించేవారండి. కింద ఒక ప్రమిద పెట్టేసి పైన ఈ కాయ యొక్క ముక్కను పెట్టి, ఒకటి పెట్టకూడదు అంటారు కాబట్టి అలా పెట్టేవారండి. ఇది ఆయుర్వేద పరంగా ఆధ్యాత్మిక పరంగా కూడా చాలా చక్కటి మొక్క అండి. దీని పువ్వులతోని దీని పువ్వులు శివుడికి చాలా ఇష్టమండి. శివయ్యకి దీని ఈ పువ్వులతోని పూజ చేస్తే చాలా ఇష్టపడతారంటారండి. ప్రీతికరమైనది శివయ్యకి, పరమేశ్వరుడికి ఇష్టమైన పువ్వు అండి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఔషధ పరంగా కూడా ఔషధ మొక్కలను కూడా మనం ఇంటి ముందు పెంచుకోవాలండి. అంటే ఇంకా వేరే విధంగా కూడా యూస్ చేస్తున్నారు వీటిని, ఎందుకు ఏంటి అనేది కన్నా మనకి మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్కగా చెప్పాలి అనుకున్నానండి నేను. ఓకే ఫ్రెండ్స్, ఇవి కూడా నేను మా ఇంట్లో పెంచుకుంటున్నానండి. తెల్ల జిల్లేడు, ఉత్తరేణి, ఉమ్మెత్త, ఇంకా కొన్ని రకాల మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్కలు ఉన్నాయండి. ఒక్కొక్కటిగా మీకు చూపిస్తానండి. దీన్ని నుంచి తీసిన మెడిసిన్ అండి ఆయుర్వేద సిరప్ కనకరస్వ అండి. దీన్ని మనం ఆయుర్వేద కంపెనీస్ దగ్గు, జలుబు, తుమ్ములు, ఆస్మా అటువంటి వాటికి సిఫార్సు చేస్తున్నారండి మనకి డాక్టర్స్. చూడండి. Okay friends, thank you, thank you all. పువ్వులు చూసారండి ఎంత బాగున్నాయో. మా ఇంటికి దగ్గరలో రోప్ లైన్ ఉందండి. ఆ సౌండ్స్ వస్తూ ఉంటాయి. అది లేని టైంలో తీయడం అంటే జరగదండి. అది నైట్ మాత్రమే బంద్ అవుతుంది. తర్వాత ట్రైన్ రూట్ ఒకటి ఉందండి, కోల్ మైన్స్ ఉన్నాయి. అందుకని మాకెప్పుడు వ్యాగన్స్ వెళ్తామండి, ఉంటాయండి. కోల్ వ్యాగన్స్ వెళ్తూ ఉంటాయి. ఇక అందుకే ఈ సౌండ్స్ని లేకుండా అంటే కొద్ది కష్టం అండి. నేను వీడియో తీస్తూనే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. అందుకనే కొంచెం ఏమైనా మిస్టేక్స్ ఉంటాయేమో మన్నించండి. ఓకే అండి, thank you, thank you all.